అందరికీ నమస్కారం. వండని వంటలు కాన్సెప్ట్ని ముందుగా అందరి మధ్యలో తీసుకొచ్చినటువంటి రఘోత్తమరెడ్డి గారికి ముందుగా వారికి ధన్యవాదాలు. ఆ పుస్తకంలో చాలామంది ఔత్సాహికులు తమ యొక్క అనుభవాలని పుస్తకంలో ప్రచురించడం, వాటిని వీడియో రూపంలో కూడా తీసుకురావడం జరిగింది. వాటిలో ఆల్రెడీ కొంతమంది తోటి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎవరైతే ముందుగా ప్రధానంగా ఈ పుస్తకాన్ని తీసుకురావడం, ఈ పుస్తకంలో ఉన్న అంశాలను ఫేస్బుక్లో తీసుకురావడం, వీటిని వీడియో రూపంలో ఆచరణలో తీసుకురావడానికి ప్రధాన కారకులైనటువంటి తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి ఇంటర్వ్యూలు మీరు చూశారు. అయితే దాంట్లో ఆ పుస్తకంలో ఇంకా మిగతా రచయితలు ఎవరున్నారు, వాళ్ళు తయారు చేసిన వంటకాల గురించి వారిని కూడా పరిచయం చేయడానికి ఈరోజు మన లతా కృష్ణమూర్తి గారు వారు మిద్దె తోటలో ఆల్రెడీ చేస్తున్నారు, అలాగే ప్రచారం కూడా చేస్తున్నారు. అలాగే ఈ పుస్తకంలో వారి యొక్క రచనలు కూడా ఉన్నాయి. అలాగే వారి వంటకాలను కూడా మీ అందరికి కూడా పరిచయం చేయాలని భావించి మన రైతునేస్తం స్టూడియోలో రావడం జరిగింది. వారి ద్వారా మరికొన్ని వంటకాల్లో మీరు తెలుసుకునే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఇప్పుడు మనము వండని వంటలు కార్యక్రమంలో భాగంగా పచ్చిమిర్చి పచ్చడిని తయారు చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పచ్చడిని మనం చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ముందైతే పచ్చిమిర్చి కడిగి బాగా తుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద ముక్కలు అయితే మిక్సీ గిన్నెలో పట్టవు, పైగా అది మిక్సీ కూడా తిరగదు కాబట్టి ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందామంటే తొందరగా మిక్సీ పట్టుకోవచ్చు. ఉప్పు మనకు కావలసినంత, మన రుచికి సరిపడా తగినంత ఉప్పు, చింతపండు కూడా మనకు తగినంత, పచ్చడికి ఈ ఉప్పు కారానికి తగినంత చింతపండు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ. దీని సంగతి తర్వాత చెప్తాను. ముందైతే ఇంతవరకు మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేస్ట్ చేసామంటే ఇది పచ్చిమిర్చి పచ్చడి అవుతుంది. దీంట్లో నుంచి చింతపండు తీసేసి మనము పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవి మాత్రమే మనం మిక్సీ పట్టుకున్నామంటే ఇది పచ్చిమిర్చి కారం అవుతుంది. అలాగే ఈ పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండు, జీలకర్ర, ఉల్లిగడ్డ ఇవి వేసామంటే ఉల్లిగడ్డ పచ్చడి అవుతుంది, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి. అదే దీంట్లో వీటన్నిటిలో కొత్తిమీర కలుపుకోవచ్చు అన్ని రకాల్లో. ఈ ఉల్లిగడ్డ తీసేసి కొత్తిమీర కలిపామంటే కొత్తిమీర పచ్చడి అవుతుంది. ఈ విధంగా మనము ఒకే ఐటెం తోటి రకరకాలుగా చేసుకోవచ్చు. ఎవరికి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను. పచ్చిమిర్చి వేసాము, ఉప్పు వేసాము, ఇప్పుడు కొంచెం జీలకర్ర వేస్తున్నాము, కొంచెం కరివేపాకు వేస్తున్నాము. దీన్ని మిక్సీ పట్టుకుందాం మనం. ఇప్పుడు ఇలా పట్టుకున్నామంటే ఇలా పట్టుకున్నామంటే చెక్క ముక్కగా అదే కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఏదైనా సరే మనం మిక్సీలో పట్టుకునేటప్పుడు రోట్లో చేసుకున్న దానిలాగానే ఉండాలి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇది పచ్చిమిర్చి కారం అవుతుంది. ఎందుకంటే దీంట్లో చింతపండు వేయలే మనం, ఉత్త పచ్చిమిర్చి, ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఇది పచ్చిమిర్చి కారం అవుతుంది. కారంగా తినాలనుకునే వాళ్ళు రోటీల్లోకి వాటిలోకి ఇది బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చడి ఎట్లా తయారు చేసుకుందాం చూద్దాం. బేస్ ఇదేనండి అన్నిటికీ. ఈ పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర కొంచెం, ఇదే బేసు. దీంట్లో కొంచెం చింతపండు వేసుకున్నామంటే ఇది పచ్చిమిర్చి పచ్చడి అవుతుంది. మన పచ్చడికి ఎంత కావాలనో చింతపండు అంత చూసి మనము శుభ్రం చేసుకొని పుల్లలేం లేకుండా తీసుకొని చూడండి, దీని ఈ పచ్చడికి ఇది సరిపోతుంది. ఎందుకంటే మరి కారం అన్న మనం తినలేం కదా, కాబట్టి ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకుందాం. ఇది పచ్చిమిర్చి పచ్చడి, చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి వేసి చేసింది ఇది పచ్చిమిర్చి పచ్చడి. ఇప్పుడు దీంట్లోకి మనము కొత్తిమీర వేసుకుంటే పచ్చిమిర్చి కొత్తిమీర పచ్చడి అవుతుంది ఇది.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసాం కదా, ఇది పచ్చిమిర్చి కొత్తిమీర పచ్చడి అయింది. దీంట్లోనే మనము ఉల్లిగడ్డ కోసి వేసుకున్నామంటే ఉల్లిగడ్డని ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి అయింది కదా, ఈ పచ్చడిని తీసి ముందు మనము బౌల్లో వేసేసుకుందాము. ఎందుకంటే ఇది ఇంకా దీంతో పాటు ఉల్లిగడ్డను కూడా పట్టామంటే ఈ పచ్చడి ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి రుచికి బాగుండదు. అందుకని మనము దీన్ని తీసి ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు మనము ఉల్లిగడ్డలు మాత్రమే ఉల్లిగడ్డలు మాత్రమే మిక్సీ వేసుకుంటున్నాం మనము. అది కూడా పల్స్లో పెట్టి వేసుకోవాలి, లేకపోతే పేస్ట్ పేస్ట్ అవుతుంది. ఒక రెండు సార్లు తిప్పితే చాలండి, మెత్త కాలేదు చూసారా. రెండు సార్లు తిప్పితే ఈ విధంగా వస్తుంది. ఎక్కువ సార్లు తిప్పద్దు, పేస్ట్ అయిపోతుంది. ముక్కలు ముక్కలు కనబడుతున్నాయి కదా మనకి. ఇప్పుడు దీన్ని మనము ఇంతకు ముందు ముందు తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పచ్చడిలో కలుపుకోవాలి. మనం మిక్సీ వేసుకున్న తర్వాత పచ్చడి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఒకే ఒక నా ఫోర్ నాలుగైదు ఐటమ్స్ తోటి నాలుగు రకాలు చేసుకున్నాము. నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఎల్లిగడ్డ వేసుకుంటే ఎల్లిగడ్డ పచ్చడి కూడా అవుతుంది. ఈ విధంగా మన ఐడియాని బట్టి వండని వంటల్లో చేసుకొని తినొచ్చు. ఈ పచ్చడి పుల్కాల్లోకి, రోటీల్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇందులో పచ్చిమిర్చి అనేది మనము పచ్చిమిర్చికి మార్కెట్లో పండించింది అయితే మార్కెట్లోకి వచ్చింది. మనము బయట కొంటే రసాయనాలు ఎక్కువ కొడతారు కాబట్టి పచ్చిమిర్చికి మనం మిద్దె తోటలో మనము రసాయన రహితంగా పచ్చిమిర్చి పండించుకొని ఈ విధంగా పచ్చడి చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాం.
ఈ వీడియోలో పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మరొక వంటకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకొని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన సబ్జెక్ట్ ఇది, కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద నలభై ఒక్క వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ రెండు నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో నలభై ఒక్క వంటలు ఉన్నాయి. ఇది రైతునేస్తం వారికి మీరు రైతునేస్తం పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. Phone number nine six seven six seven nine seven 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 seven. నేను మరొకసారి చెప్తానండి, nine six seven six seven nine seven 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 seven. ఇది రైతునేస్తం బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటలు పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం ఇది. మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తుకు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకొని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక డెబ్బై ఆరు వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. సో మరి మనం ఇది ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.